ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన బొలిస సత్య గారు, టివి రామారావు గారు, కిరణ్ గారు ఆధ్వర్యంలో నేను ఈరోజు ముఖ్యమైన విషయాలు కొన్ని విషయాలు చెప్పడం జరుగుతుందండి. అది మన ఇందాక మల్లాడి రాజు చెప్పిన విషయం మీద ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అంటే అతను ఒక రాక్షసుడని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని చెప్పేసి ఆల్రెడీ కాకినాడ ప్రజలందరూ చెప్తా ఉన్నారు. కానీ ఈరోజు ఈ మీడియా మిత్రులు ఎదురుకుండా ఇవాళ రావడం కారణం కూడా ఏంటంటే, ఇవాళ ముఖ్యంగా నేను లారీ క్లీనర్ కింద, డ్రైవర్ కింద, లారీ ఓనర్ కింద కూడా కష్టపడి పైకి వచ్చిన వ్యక్తిని నేను. అలాగే కార్మికులు గుండెల్లో కానీ వాళ్ళు నా ఆత్మలో కానీ ఉండి కార్యక్రమం చేసుకుని ఇలాగా లారీ యూనియన్లో, మోటార్ లారీ వర్కర్స్ యూనియన్లో కూడా గతంలో 2009లో కానీ 2004లో కానీ చేసిన వ్యక్తిని. అలాగే నాకు చంద్రశేఖర రెడ్డి గారు YSR party parliament trade union post నాకు ఇచ్చి నాతో చాలా పాపాలు చేయించాడు చంద్రశేఖర రెడ్డి నాతోటి. ఏంటంటే ముఖ్యమైన ఉద్దేశం, ఆ రోజు 2019లో ఎలక్షన్ రాకముందు ఇదే సూర్యకళ మందిర్లో సుమారు 72 సంఘాలతో, అంటే కాకినాడ పోర్టులో ఉన్న సంఘాలు అయితేనే, తాపీ మేస్త్రులు అయితేనే, మన ఆటో సోదరులు అయితేనే, ముఖ్యంగా అన్ని కార్మిక సంఘాలతో కూడా 72 సంఘాలతో మీటింగ్ పెట్టాం. వాళ్ళ ప్రెస్ మీడియా వాళ్ళు కూడా వాళ్ళు గమనించిన పరిస్థితి కూడా ఉంది. వాళ్ళ విషయం ఏంటంటే, పోర్టులో కార్మిక సంఘాలు కానీ లారీ యూనియన్లు కానీ రాజకీయ నాయకులకు సంబంధమైన సంఘాలు అవి. ఆ సంఘాలు యూనియన్లు దేనికి పెట్టుకుంటారంటే, కష్టం వస్తే ప్రెసిడెంట్ సెక్రటరీలు వచ్చి మాకు ఆర్థిక సాయం కానీ మాకు కుటుంబానికి ఆదర్శంగా ఉంటారని చెప్పేసి వాళ్ళ కుటుంబం వాళ్ళ అందరూ కూడా కార్మికులు కానీ లారీ యూనియన్లు కానీ పెట్టుకోవడం జరుగుతుంది. చరిత్రలో ఎప్పుడు లేని ఎన్నడూ లేని విధంగా ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి ఇవాళ 2019లో చేసిన అరాచకాలు ఏంటంటే 24 వరకు కూడా కావాలంటే మీరు ప్రెస్ వాళ్ళు కొన్ని సంఘాలకు వెళ్ళి ఇంటర్వ్యూ తీసుకుంటే మీకు అర్థమవుద్ది వాళ్ళు ఎంత బాధపడుతున్నారన్న విషయం. ఇవాళ 72 సంఘాలు కూడా కాకినాడలో ఎదురు చూస్తా ఉన్నాయి చంద్రశేఖర రెడ్డి ఎప్పుడు ఓడిపోవాలన్న విషయం మీద. ఎందుకు చూస్తా ఉన్నాయంటే, మోటార్ లారీ వర్కర్స్ యూనియన్ అంటే కొన్ని వేల మంది సంబంధించిన డ్రైవర్ క్లీనర్లకు సంబంధించిన లారీ యూనియన్ అది మోటార్ లారీ వర్కర్స్ యూనియన్ అంటే. మరి నన్ను నన్ను ఇబ్బంది పెట్టాలని నా సొంత మనుషులు 6 లారీ ఓనర్లో సబ్జెక్టాలు తీసేసి కార్యక్రమం చేసి మన ఎన్ఎస్ రాజు అన్న వ్యక్తి ఇబ్బంది పెట్టాలని చెప్పి చూస్తే నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి దాన్ని న్యాయమైన పోరాటం చేయకుండా నా ఫ్రెండ్ అని చెప్పేసి అన్యాయం చేసిన ఘనత ఎవరికంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లారీ ఓనర్లు. ఈ లారీ ఓనర్లు అందరూ కూడా ఒక వాయిదా వచ్చి 72,000 వాయిదాతో 4 బళ్ళు 5 బళ్ళు ఉన్న ఓనర్లు వాళ్ళందరూ కూడా ఆల్రెడీ 3 బళ్ళు 4 బళ్ళు అమ్మేసుకుని పరిస్థితిలో ఉన్న టైంలో కూడా అతను స్పందించలేదు. మరి నాకు రాజకీయం కావాలా, నా వాళ్ళు కావాలంటే నాతో ఉన్న వాళ్ళే కావాలని చెప్పేసి, నాకు చత్తే మోసేవాళ్ళు కూడా అని చెప్పేసి ఈ సందర్భంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి బయటకు రావడం. చంద్రశేఖర్ రెడ్డి గారు నేను ఒక గ్లాస్ మంచినీళ్ళు కూడా తాగలేదు ఈ రోజు చెప్తున్నాను ప్రెస్ మీట్ ద్వారా, కానీ ఆ రోజు చెప్పాను. ఏదైనా తాగినట్లయితే నా దగ్గర తాగాడని చెప్పేసి నువ్వు ప్రెస్ మీట్ దగ్గర కూడా చెప్పమని కూడా చెప్పాను చంద్రశేఖర్ రెడ్డి. ఇవాళ నాకు బాధ కలిగిన విషయం ఏంటంటే నా కొడుకు ఉద్యోగం కూడా వేయించుకోలేకపోయాను వైఎస్ఆర్ పార్టీలో. ఒక రూపాయిని నాకు దగ్గర ఆశించలేదు. నా సొంత డబ్బులు నా కూతురు గాజులు తాగలేదు 2019లో ఎలక్షన్ చేయడం జరిగింది. అది కూడా మన ప్రెస్ మీట్ ద్వారా తెలియపరిచారు. ఇవాళ చంద్రశేఖర్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే బాబ్జీ అన్నవాడు దొంగోడు అని చెప్పేసి ఒక జైల్లో వేసినట్టు ఫోటో పెట్టి పాంప్లెట్లు పంచిపెట్టాడు కాకినాడలో. సరే, ఏదైనా కూడా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నేనా అన్న విధం మీద మేమిద్దరం కూడా కాకినాడలో ప్రెస్ మీట్ పెట్టుకోవడం జరిగింది. ఏదో ప్రజలందరూ కూడా బాబ్జీని ఏదో చేసేస్తారు, బాబ్జీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అంటే అయ్య బాబాయ్ ఆడితో ఢీకొన్నాడని చెప్పి చాలా మంది చెప్పారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి నాకేం గొప్ప కాదు, అతను గొప్పవాడు అవ్వచ్చు, నాకేం గొప్ప కాదు. నాకు కుటుంబాలు ఉన్నాయి, మేము 7 అన్నదమ్ములతో మేము కుటుంబంతో ఉన్నాం. డబ్బు ఆయనకు ఉండొచ్చు కానీ అభిమానం ఆపేది జనాల్లో నాకు ఉంది కాబట్టి ఈ జనాల ద్వారా కూడా ఈ రోజు కూడా నన్ను టచ్ చేయడానికి సరిపోలేదు. అతను ముఖ్య ఉద్దేశం ఏంటంటే యూనియన్లు, కార్మిక సంఘాలు 72 సంఘాలతో మీటింగ్ పెట్టిన పాపం నాకు అతను పదవి ఇచ్చిన పాపం ఏంటంటే ఒక సంఘానికి న్యాయం చేయలేదు అతను, ఒక యూనియన్కి న్యాయం చేయలేదు. కాకినాడ లారీ యూనియన్ అంటేనే పెద్ద కీలకమైన యూనియన్, అందరికీ తెలుసున్నది స్టేట్లో. ఈ లారీ ఓనర్లు అందరూ కూడా నెల రోజులు కూడా ట్రిప్ పడకపోతే అదే ట్రిప్ అవుట్ ఆఫ్ స్టేట్ వాళ్ళకి 80,000 కిరాయి అయితే 60,000 రూపాయలు పంపించేసి ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న లారీ ఓనర్లు కొంతమంది లారీలు అమ్ముకుని ఇవాళ డ్రైవర్కి వెళ్ళి పరిస్థితి చాలా మంది తెచ్చుకున్నారు చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యాకనే. మీరు కావాలంటే లిస్ట్ తీసుకోండి. ఎందుకంటే ఎమ్మెల్యే అవుతే ఇంకో లారీ కొనుక్కోవాలి తప్పించి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యాక లారీలు అమ్ముకోవడానికి అది ఎమ్మెల్యే కూడా చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇవాళ లారీ యూనియన్ అనేది ఖాళీ అయిపోయింది. ఈరోజు లారీలు అమ్ముకుని ఇంకొక విషయం ఏంటంటే ద్వారంపూడి చంద్రశేఖర్ కూడా చెప్తున్నాను నేను, ఆ రోజు కూడా సవాల్ ఇస్తున్నాను, నువ్వు కేవలం ఓడిపోవడం కారణం ఎన్ఎస్ రాజు వల్లే ఓడిపోతున్నావు నువ్వు ఈ రోజు, నీ ఫ్రెండ్ అన్నావు కాబట్టి. నీ ఫ్రెండ్ న్యాయం చేస్తున్నాడా, బయట ప్రజలు న్యాయం చేస్తున్నారా చూసుకోకుండా నువ్వు తీర్పిచ్చావు కాబట్టి ఈవేళ ఈ రోజు నేను బయటకు వచ్చి ఖచ్చితంగా ద్వారంపూడి చంద్రశేఖర్ ఓడించడానికి జనసేన పార్టీలో జాయిన్ అని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరుగుతుంది. జనసేన పార్టీలో ఎందుకు జాయిన్ అయ్యానంటే పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు వేరు, ఆయన ఆలోచనలు వేరు. నా అన్న ఓడికి ఇబ్బంది కలిగితే ఆయనే డైరెక్ట్గా వచ్చి కూర్చుని వ్యక్తి ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. అందుచేత ఇవాళ జనసేన పార్టీలో అతని ధైర్యంతో నేను ఇవాళ ప్రెస్ మీట్లో మాట్లాడడం కూడా జరుగుతుంది. ఈరోజు ఆ రోజు జనసేన పార్టీలో జాయిన్ అవ్వకుండా నా ధైర్యంతో మాట్లాడాను. ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి ధైర్యం చూసి ఇంకా ఎక్కువగా మాట్లాడే పరిస్థితి ఇవాళ జనసేన పార్టీ బలం వల్ల చెప్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే క్లియర్గానే ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి అన్న వాడు ఓడిపోవడం కోసమే బాబ్జీ బయటకు వచ్చాడు. ఓడించి తీరుతాం, తీరి కొండబాబు గారిని ఆ బంపర్ మెజార్టీతో కాకినాడలో నెగ్గించుకుంటున్నాం ఈరోజు. అదే కాకుండా ఇవాళ ఉదయ్ శ్రీనివాస్ గారు ఆయన వ్యక్తిగతంగా ఆయన కొత్త అవ్వచ్చు, కానీ ప్రజలకి ఒక్కసారి కానీ అటాచ్మెంట్ అవుతే ఇతరే మంచి నాయకుడు అని చెప్పేసి తెలుసుకోవాలంటే కొంత టైం పడుతుంది. కాబట్టి ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా మాకైతే మాత్రం చాలా మంచి వ్యక్తిని ఇచ్చారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అది ఆలోచిస్తూ అతను కూడా బంపర్ మెజార్టీతోనే నెక్కుతాడు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ నెగ్గబోతున్నారు. ఇక్కడ కురసాల కన్నబాబు గారు కూడా చిరంజీవి గారి ఇంట్లోంచి వచ్చి అతను ఎమ్మెల్యే అయ్యాడు కాబట్టి అతను కూడా కాపు వర్గాన్ని కానీ వేరే సామాజిక వర్గాన్ని కూడా అన్యాయం చేశాడు కాబట్టి అతను కూడా ఇవాళ ఓడిపోయి పంతం నాని గారు నెగ్గడం జరుగుతుంది. క్లియర్ కట్గా మీ ప్రెస్ మీడియా వాళ్ళకి ఒకటే చెప్తున్నాను నేను, దయచేసి రిక్వెస్ట్గా కార్మిక సంఘాలు లారీ యూనియన్లు ఎంత ఇబ్బందులు పడుతున్నారో ఒకసారి ప్రతి సంఘానికి వెళ్ళి మీరు ఇంటర్వ్యూ తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ సమూహంగా కోరుకుంటూ, అదే కాకుండా ఆర్టీఓకి ఎంత కొంత డబ్బులు ఇచ్చి మేము తప్పించుకునేవాళ్ళు. ఈ రోజు 30,000 నుంచి 40,000 రూపాయల లారీ వాళ్ళు కూడా కేసు రాసి జగన్మోహన్ రెడ్డి ట్రాన్స్పోర్ట్ రంగం అంతా కూడా సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అక్కడ జగన్మోహన్ రెడ్డి అక్కడ నాశనం చేస్తుంటే కాకినాడలో ఈ నాయకుడు నాశనం చేస్తుంటే వీళ్ళిద్దరిని కూడా దింపాలంటే మనందరూ కూడా ఐకమత్యంగా ఉండి ఈ రోజు కార్మిక సంఘాలు కానీ కాకినాడ లారీ యూనియన్లు కానీ కోర్టులో ఉన్న సంఘాలు కానీ అందరూ కూడా తెలుసుకోవాల్సింది సోదరులారా, చంద్రశేఖర రెడ్డి కానీ ఏమైనా ఓటు వేస్తే మాత్రం మనం పాపం చేసిన వాళ్ళు అవుతాం. నా ద్వారాగా నేను కార్మిక సంఘాలన్నీ కూడా యూనియన్లన్నీ కూడా నేను మీ మీటింగ్ పెట్టిన ఘనత నాకే ఉంది కాబట్టి నా ద్వారాగా మీ అందరూ కూడా ఆలకించాలని చెప్పి కోరుకుంటూ, ఇలాంటి నాయకుడి కానీ వచ్చి జగన్మోహన్ రెడ్డి కానీ వస్తే మన ఏపీ జనాలందరూ కూడా ఏపీ ప్రజలందరూ కూడా ఇలాంటి పరిపాలన మనం చూడలేం కాబట్టి ఎప్పుడో వెళ్ళిన బ్రిటిష్ పరిపాలన ఆ బ్రిటిష్ వాళ్ళని మనం కేకేసుకుని పరిపాలన చేసుకునే రోజు పరిస్థితి ఏర్పడుతుందని ఇలాంటి నాయకుల ద్వారా తెలియపరుచుకుంటూ ఈ నాయకులు చంద్రశేఖర రెడ్డి అన్న కూడా కాకినాడలో ఉండకూడదని అతను ఓడిపోవాలని చెప్పి సమూహంగా చెప్పుకుంటూ సెలవు తీసుకున్నాం.